అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. తెలంగాణ బీజేపీలో బీజేపీ ఎమ్మెల్యే రాజాసింగ్ రాజీనామా గురించి చర్చ నడుస్తూ ఉంది. బీఆర్ఎస్ పార్టీలో కేసీఆర్ ఆరోగ్యం చుట్టూ చర్చ నడుస్తూ ఉంది. సోమాజిగూడ యశోదాలో అడ్మిట్ అయి ఉన్నారు మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్. ఆయన తీవ్రమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారు. వైరల్ ఫీవరు, దగ్గు, జలుబు, నీరసం, తర్వాత సోడియం లెవెల్స్ కొంత ఇబ్బంది పెడుతున్నాయి. ఇలాంటి నిన్న హెల్త్ బులెటిన్ కూడా యశోద హాస్పిటల్స్ రిలీజ్ చేసింది. కతే ప్రాణాపాయం లేదు, మెరుగ్గానే ఉన్నారు, ఇబ్బంది ఏమీ లేదు అనేటువంటి విషయాన్ని చెప్పేటువంటి ప్రయత్నం చేసింది. బీఆర్ఎస్లో ఆ చర్చ నడుస్తూ ఉంది. ఇప్పుడు కాంగ్రెస్ మేము కూడా చర్చలో ఉంటామనుకొని కాంగ్రెస్ అసంతృప్తి గోలతో చర్చలోకి వచ్చింది. కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్ ఖర్గే నిన్న హైదరాబాద్ చేరుకున్నారు. ఈరోజు ఆయనకి ప్రోగ్రామ్స్ ఉన్నాయి తెలంగాణలో. అందులో భాగంగా నిన్ననే నిన్న రాత్రికే నిన్న ఆయన హైదరాబాద్ చేరుకున్నారు. ఓ ప్రైవేటు హోటల్లో ఆయన బస చేశారు. అయితే ప్రేమ్ సాగర్ రావును ఆయన పిలిపించుకున్నారు. మంచిర్యాల ఎమ్మెల్యే, ఉమ్మడి ఆదిలాబాద్కు సంబంధించినటువంటి కాంగ్రెస్ సీనియర్ నాయకుడు. ఆయన గత కొంతకాలంగా తీవ్రమైనటువంటి అసంతృప్తిలో ఉన్నారు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకి చాలా కాలం పాటు మంత్రి పదవి లేదు. మొన్న మంత్రివర్గం విస్తరణలో భాగంగా ఆదిలాబాద్ జిల్లాకి చోటు దక్కింది. మా జిల్లాకి చోటు దక్కితే అది నాకే అని అనుకున్నాడు ప్రేమ్ సాగర్ రావు. కానీ అనూహ్యంగా వివేక్ వెంకటస్వామికి మంత్రి పదవి వరించింది. దళిత నాయకుడు, మాజీ ఎంపీ, గతంలో కాంగ్రెస్ పార్టీలో హైకమాండ్తో మంచి పరిచయాలు ఉన్నటువంటి వ్యక్తి వివేక్ వెంకటస్వామి. అతని మీడియా ఛానల్ కూడా ఉంది కాబట్టి అతనికి మంత్రి పదవి లభించింది. దాని మీద ప్రేమ్ సాగర్ రావు అలకబూనాడు. ఇప్పుడు వివేక్ వెంకటస్వామి ఎమ్మెల్యేగా ఉన్నారు, వాళ్ళ సోదరుడు కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు. వాళ్ళ కొడుక్కి ఎంపీ ఇచ్చారు మన పార్లమెంట్ ఎన్నికల్లో. వాళ్ళ కొడుకుని ఎంపీగా గెలిపించుకున్నాం. ఇన్ని పదవులు వాళ్ళ కుటుంబానికి ఇచ్చిన తర్వాత కూడా మంత్రి పదవి కూడా వాళ్ళకే ఇవ్వాలా, వివేక్ వెంకటస్వామికే ఇవ్వాలా? మేము కనబడటం లేదా? అసలు వివేక్ వెంకటస్వామి ఎప్పుడు పార్టీలోకి వచ్చాడు? ఎన్నికల ముందు కదా. కష్టకాలంలో పార్టీని వదిలి వెళ్ళిపోయాడు కదా. కొన్నాళ్ళు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాడు, కొన్నాళ్ళు బీజేపీ పార్టీలో ఉన్నాడు. మొన్న ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చాడు. వాళ్ళ కుటుంబ నేపథ్యం కాంగ్రెస్ పార్టీ కావచ్చు, కానీ కాంగ్రెస్ పార్టీకి అధికారం పోయిన తర్వాత వివేక్ వెంకటస్వామి కాంగ్రెస్ పార్టీలో లేడు కదా, వివిధ పార్టీల్లోకి మారాడు కదా. అలాంటి వ్యక్తికి మంత్రి పదవి ఇవ్వటం ఏంటి? పార్టీ కష్టకాలం ఉన్నప్పుడు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పార్టీని కాచి పెట్టినటువంటి మా నాకు మంత్రి పదవి ఇవ్వకపోవటం ఏంటి? ఇది ప్రేమ్ సాగర్ రావు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ముందు ఉంచుతున్నటువంటి ప్రశ్న.
ఖర్గే ముందు కూడా నిన్న ఈవినింగ్ ఇదే ప్రశ్న లేవనెత్తారట. ఖర్గే బుజ్జగించే ప్రయత్నం చేశారట. మంత్రి పదవి ఇవ్వలేకపోయాము, తప్పని పరిస్థితుల్లో బాధే, కానీ నీకు చీఫ్ విప్ పదవి ఇస్తామని చెప్పేసి ఆఫర్ చేశారు. ఎవరికి కావాలి చీఫ్ విప్? ఇది ఏకంగా ఖర్గే ముందు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ముందు అంటం వేరు, ఖర్గే గారి ముందు అంటం వేరు, ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుల ముందు అంటం వేరు, హైకమాండ్ ముందు అంటం వేరు. ఏకంగా కాంగ్రెస్ నేషనల్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి ఖర్గే గారి ముందు ఎవరికి కావాలి చీఫ్ విప్ పదవి అని ఆ హోటల్ నుంచి బయటకు వచ్చేసారండి. ఆ తెలంగాణ డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క వారించే ప్రయత్నం చేశారంట, బుజ్జగించే ప్రయత్నం చేశారంట. కానీ వినకుండా తన అసంతృప్తిని వెళ్ళగక్కుతూ ఆ హోటల్ నుంచి బయటకు వచ్చేసారంట కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు. ఇప్పుడు మంచిర్యాలకి ఎమ్మెల్యేగా ఉన్నాడు. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించినటువంటి నేత, కీలకమైనటువంటి నాయకుడు. అయితే ఇప్పుడు తనకి మంత్రి పదవి దక్కకపోవటం మీద తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయబోతా ఉన్నారు అనేటువంటి చర్చ కూడా చాలా ప్రధానంగా ఇవాళ సోషల్ మీడియాలో నడుస్తూ ఉంది. బీఆర్ఎస్లోకి కాంగ్రెస్ ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు వెళ్ళబోతున్నారు. తనకి ప్రయారిటీ ఇవ్వకపోవటం మీద చాలా అసంతృప్తిగా ఉన్నారు. అవసరమైతే రాజీనామా చేసి ఉప ఎన్నికలకు కూడా వెళ్ళే ఆలోచనలో ప్రేమ్ సాగర్ రావు ఉన్నారు. పార్టీ కార్యకర్తలకి కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని, పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు వెన్ను దన్నుగా నిలిచినటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని, కేవలం హైకమాండ్కి దగ్గరగా ఉండే వాళ్ళకు, రేవంత్ రెడ్డి గారికి దగ్గరగా ఉండే వాళ్ళకు, వాళ్ళు చెప్పినటువంటి వాళ్ళకు తప్ప పార్టీ కోసం నిజాయితీగా నిబద్ధతతో కష్టపడేటువంటి వాళ్ళకి అన్యాయం జరుగుతుందని ప్రేమ్ సాగర్ రావు బలంగా నమ్ముతున్నారు. ఆయన కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసే ఆలోచనలో ఉన్నారు. అందుకే ఖర్గే గారితో భేటీని అర్ధాంతరంగా ముగించుకొని హోటల్ నుంచి బయటకు వచ్చేశారు. నిజానికి నేషనల్ ప్రెసిడెంట్ పిలిచినప్పుడు, అందరూ ఆంధ్ర డిప్యూటీ సీఎం కూడా వారించే ప్రయత్నం చేసినప్పుడు వినకుండా రావటం అనేటువంటిది ఒక చాలా ఎంత అసంతృప్తిగా ఉన్నాడు అనేటువంటి విషయాన్ని చెప్పకనే చెప్తుంది. చీఫ్ విప్ పదవి ఇస్తామన్నా కానీ ఇంకేం కావాలో అడిగే అవకాశం ఉన్నప్పటికీ కూడా వాటన్నిటిని పక్కన పెట్టి తోసిపెట్టి మీటింగ్ ఉంది దాన్ని ముగించేసుకొని బయటకు వచ్చాడు అంటే ఇప్పుడు రాజీనామా తప్పదా? ఇదే చర్చ చాలా ప్రధానంగా నడుస్తుంది. ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎవరైతే పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వచ్చారో వాళ్ళు తిరిగి బీఆర్ఎస్ పార్టీకి వెళ్దామా అని ఒకరిద్దరు కొంతమంది ఆలోచిస్తున్నటువంటి నేపథ్యాన్ని మనం గత కొంతకాలంగా వింటూ ఉన్నాం, చూస్తూ ఉన్నాం. తెల్లం బాబురావు అయితే ఏంది, గద్వాల ఎమ్మెల్యే అయితే ఏంటి, ఇలా దానం నాగేందర్ ఖైరతాబాద్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయన అయితే ఏంటి, వీరంతా కూడా కొంత మళ్ళా కేసీఆర్ టచ్లోకి వెళ్తున్నారు, వెనక ముందు ఆడుతున్నారు అనేటువంటి వార్తలు ఒకే సర్క్యులేట్ అవుతున్నటువంటి క్రమంలో కాంగ్రెస్ పార్టీకి నమ్మదగినటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి ప్రేమ్ సాగర్ రావు కనుక నిజంగా రాజీనామా చేస్తే అది రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, కాంగ్రెస్ పార్టీకి నిజానికి ఇబ్బందిగా మారేటువంటి అవకాశం ఉంటుంది. సహజంగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. Sarpanch, M P T C, Z P T C, municipal corporation ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. తెలంగాణలో జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ రాబోతూ ఉన్నాయి. రాజాసింగ్ కనుక ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే గోషామహల్ బై ఎలక్షన్స్ కూడా వచ్చే అవకాశం. ఇలాంటి పరిస్థితుల్లో అధికార పార్టీ నుంచి కనుక ఎమ్మెల్యేలు చేజారుతున్నారు అన్నది కనుక జనాల్లోకి వెళ్తే అది కాంగ్రెస్ పార్టీకి రాజకీయంగా ఇబ్బందికరంగా మారే అవకాశం ఉంటుంది. కానీ ఎట్టి పరిస్థితుల్లో ప్రేమ్ సాగర్ రావుని అనక పాల్పు నుంచి దింపేదానికోసం కాంగ్రెస్ పార్టీ తీవ్రమైన ప్రయత్నం చేస్తుంది. మరి ఆ ప్రయత్నంలో పార్టీ వర్కౌట్ అవుద్దా లేదా? ఎందుకంటే ఇంకా పార్టీకి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్ అధికారం ఉంది. ఎలక్షన్స్ ఇప్పుడు కాదు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో, ఇంకా రెండు వేల ఇరవై ఐదులోనే మనం ఉన్నాం. కాబట్టి టైం ఉంది కాబట్టి, త్రీ ఇయర్స్ పైన టైం ఉంది కాబట్టి అలక పాన్పు నుంచి బయటకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం పని కాంగ్రెస్ పార్టీ చేస్తా. అందులోనూ జిహెచ్ఎంసీ ఎన్నికలు, జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్ కాంగ్రెస్ పార్టీకి చాలా ఇబ్బందికరమైన ఎన్నికలు. ఎందుకంటే హైదరాబాద్లో కాంగ్రెస్ పార్టీ బలం తక్కువ. మన అసెంబ్లీ ఎన్నికలు చూడండి, కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ పరిధిలో జీరో, జిహెచ్ఎంసీ ఎన్నికల జిహెచ్ఎంసీ పరిధిలో జీరో, ఒక్క అసెంబ్లీ స్థానం కూడా రాలే. పార్లమెంట్ ఎన్నికలు చూడండి, పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారి సిట్టింగ్ స్థానం మల్కాజ్గిరి ఎంపీ ఓడిపోయింది పార్టీ. కాబట్టి హైదరాబాద్ పరిధిలో పార్టీ తక్కువ. కాబట్టి ఇప్పుడు ఎట్టి పరిస్థితుల్లో జూబ్లీహిల్స్ గెలిచి తీరాలి. బీఆర్ఎస్ పార్టీ యొక్క సిట్టింగ్ స్థానాన్ని గెలిచి తీరితే కాంగ్రెస్ పార్టీకి జిహెచ్ఎంసీ ఎన్నికలు ఐకొస్తుంది. జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ రావడానికి అవకాశం ఉంది. ఇప్పుడు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోయి జూబ్లీహిల్స్ బై ఎలక్షన్స్లో కాంగ్రెస్ పార్టీ ఓడిపోతే లోకల్ బాడీల్లో, గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ గెలిచినా అది పెద్ద ప్రభావం చూపదు రాజకీయంగా. జిహెచ్ఎంసీలో అధికారం ఉన్న పార్టీ గెలిచి తీరాలనేటువంటి కృతనిశ్చయంతో ఉంటుంది. అందుకని ఇప్పుడు ప్రతి చిన్న విషయం కాంగ్రెస్ పార్టీకి చాలా పెద్దది, ప్రతి చిన్న తలకాయ నొప్పి కూడా చాలా పెద్దది. చిన్న పామును కూడా పెద్ద కర్రతో డీల్ చేయాల్సిన పరిస్థితిలో కాంగ్రెస్ పార్టీ పడింది. మరి ప్రేమ్ సాగర్ రావు విషయం ఎలా డీల్ చేస్తుంది? ప్రేమ్ సాగర్ రావుని రాజీనామా దాకా వెళ్లకుండా ఎలా కాపాడుకోగలిగింది చూడాలి.